హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కడపలో బుగ్గవంక డ్యామ్కి పోయే రూట్లో రైట్ సైడ్కి తిరిగితే వాసుదేవ గార్డెన్స్ అనే ఒక మ్యాంగో ఫామ్ ఉంది. ఈరోజు అక్కడికి వచ్చాము. ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ ఉన్నారు. మ్యాంగోస్ మాత్రమే కాదు, చాలా వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. అక్కడ లోపల ఏమున్నదో చూపిస్తాం ఈరోజు. యా, సో గైస్, మనము వాసుదేవ గార్డెన్స్లోకి వచ్చేసాము. ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ జరుగుతూ ఉంది. వెజిటేబుల్స్ ఇంకా మ్యాంగో ఫార్మింగ్ కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ ఫార్మింగ్ చేసే ఎవరెవరంటే మన శివకుమారి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఇక్కడ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మనం వివరాలు కనుక్కుంటాం. నమస్కారం శివకుమారి గారు.
నమస్కారం.
ఇక్కడ ఏమేమి పండిస్తూ ఉన్నారండి మీరు?
ఫస్ట్ వచ్చేసి మ్యాంగో, ఇది మెయిన్ క్రాపు, మామిడి తోట. తర్వాత ఇప్పుడు ఒక 3 మంత్స్ నుంచి ఇది స్టార్ట్ చేసాం. కూరగాయలు ఏటీఎం అంటారు దీన్ని.
ఓకే.
ఏటీఎంలో ఒక 20 అట్లా ఆకుకూరలు, కూరగాయలు, తర్వాత టమోటా, మిర్చి, వంకాయ ఇలా అన్ని తయారు.
ఓకే ఓకే.
బంతి కూడా ఉంది అటుపక్క.
సో ఇక్కడ మీరు పండించేదానికి బయట మనకు దొరికేదానికి తేడా ఏంటండి?
ఇది న్యాచురల్ ఫార్మింగ్.
ఓకే.
న్యాచురల్ అంటే అదే ఎస్పీకే సుభాష్ పాలేకర్ విధానంలో మేము ఇప్పుడు పండించేది.
ఓకే.
అది ఆవు పేడ, ఆవు మూత్రము, శనగపిండి మెయిన్ ఇంగ్రీడియంట్స్.
ఓకే.
తర్వాత వచ్చేసి బెల్లము, నల్ల బెల్లం, పుట్టమట్టి, ఇవి వీటితోనే దీనికి ఎరువులు అన్నమాట.
ఓకే. ఓకే.
మనం పూర్వం ఎప్పుడైతే మన పెద్దలు చేస్తా ఉన్నారో సేమ్ మెథడ్ ఇది. దాంతో పూర్వం అయితే ఎక్కువ ఎనుములు, ఎద్దులు అన్ని దండిగా ఉండేవి ఒక ఇంట్లో. ఇప్పుడు వచ్చేసి సుభాష్ పాలేకర్ విధానం ఏంటంటే ఒక ఆవుతోనే 30 ఎకరాలు సేద్యం చేయొచ్చు అనమాట.
ఓకే.
ఓకే.
ప్రతి ఒక్కరు ఎవరైనా దాంతో 30 ఎకరాలు చేయొచ్చు.
ఓకే.
అట్లా ఇది న్యాచురల్ ఫార్మింగ్ అంటారు.
ఈ
ఆర్గానిక్ వేరు, న్యాచురల్ వేరు.
ఆర్గానిక్కి న్యాచురల్కి తేడా ఏంటండి?
ఆర్గానిక్ అంటే అది ఇట్లా న్యాచురల్ కాదు, ప్రకృతి కాదు కానీ కొన్ని ఆర్టిఫిషియల్గా చేసినవి కొన్ని ఉంటాయి అన్నమాట. మనం చేసేటివే, మనుషులు చేసేటివే.
ఓకే. ఓకే.
అది దానికంటే ఇది ఫస్ట్ అనమాట.
న్యాచురల్.
న్యాచురల్.
ఓకే.
న్యాచురల్ అంటే ప్రకృతి ద్వారానే అన్ని మనం కెమికల్ కానీ తర్వాత ఆర్గానిక్ సంబంధించిన ఏవి వాడేదిలే.
అవును. అవును.
ఓన్లీ ఆవు మూత్రము, ఆవు పేడ, బెల్లము, శనగపిండి ఇవి కలుపుకొని జీవామృతం, ఘనజీవామృతం అంటారు.
ఓకే. ఓకే.
అవి రెండు చేసుకుంటూ కషాయాలకు ఆకులు, లేదంటే చేప బెల్లము ఇవి దీంతో తయారు చేసుకునేటి మేము దీన్ని పిచికారి చేస్తాం.
ఓకే. సో మనం కొంచెం లోపలికి వెళ్దామా? అక్కడ ఏమేం చేస్తున్నారు ఫార్మింగ్?
ఇక్కడ ఉండ ఇవి వీటితోనే మేము చేసేదన్నమాట.
ఓకే.
ఇవి దీన్ని దశపర్ణి అంటారు చూడు. 10 రకాల ఆకులు అనమాట. వీటితోనే పెస్ట్ కంట్రోల్ అవుతుంది.
ఓకే. సో ఇది న్యాచురల్ ఫార్మింగ్లో ఇంపార్టెంట్.
ఇది దశపర్ణి. ఇది దీనికి పురుగులని కంట్రోల్ అవుతాయి. దశపర్ణి అంటారు దీన్ని.
ఓకే. ఓకే.
10 రకాల ఆకులు, ఆవుమూత్రము, ఇదంతా ఆవుమూత్రము.
ఆహా! ఓకే.
కొన్ని వాటర్ వేసి ఒక 40 days అట్లా మురిగించాలన్నమాట.
ఓకే.
ఇంక ఇవి కెమికల్తో పురుగులు మనం బయట వాళ్ళు చేస్తారు, అట్లా కాకోకుండా ఇది వాడితే ఇది అగ్నాశ్రమం అనేది ఇంకోటి అక్కడ లోపల అది.
ఓకే.
తర్వాత వచ్చేసి మట్టి ద్రావణం, అవి దీంతోనే మేము అవి వాడేది దానికి.
ఓకే. ఓకే.
ఇది మెయిన్, ఇది ఆవుమూత్రం, ఇది
<coughs>
ఇది ఆవుమూత్రం.
ఓకే. సో ఇవన్నీ కలిపి ఒక పెస్ట్ కంట్రోల్ లాగా వాడుతున్నారు.
ఒకటి అది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది కూడా, ఇది ఆవు పేడతోనే చేస్తాము.
ఓకే.
ఇది నేను చెప్పా కదా ఇందాక, ఆవు పేడ, ఆవు మూత్రము, బెల్లము, శనగపిండి, పుట్టమట్టి ఇవన్నీ కలిపేసి ఉంటలు చేస్తాం అన్నమాట.
ఓకే. ఓకే.
ఇవి కొంచెం వాటర్లో తడిపి పెట్టేసి పౌడర్ లాగా చేసి దానికి ఎరువులాగా పెడతాం. ఇది దీన్ని ఘనజీవామృతం అంటారు.
ఓకే. ఓకే.
ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇది వచ్చేసి ఘన ద్రవజీవామృతం అంటే అది లిక్విడ్ రూపంలో డ్రిప్లో పంపిస్తాం అన్నమాట.
ఓకే. ఓకే.
అది
Nice. So ఇక్కడ డ్రిప్ ఫార్మింగ్ చేస్తున్నారు, వాటర్ కూడా వేస్ట్ అవ్వకుండా.
పంపిస్తాం.
<clears throat> సో కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాము. ఇదేంటండి, ఇది ఫెన్సింగ్ చేశారు?
ఇది మన సోలార్.
ఓకే.
కుక్కలు అట్లా లోపలికి వచ్చి పంట డ్యామేజ్ చేయకోకుండా.
ఆహా! ఓకే.
ఈ ఫామ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఉందండి మొత్తము? ఈ మామిడి తోట ఇది కూడా.
16.5.
ఓకే. సో ఇక్కడ కొంత ప్లేస్లో మీరు వెజిటేబుల్ ఫార్మింగ్ చేస్తారు.
ఇవి ఇప్పుడు మీ 16.5 ఎకరాలు మ్యాంగోని పండిస్తాం కదా. మ్యాంగో అంటే మనం మళ్ళీ వెజిటబుల్స్కు ఆకుకూరలకు బయటికి వెళ్ళాలి కదా.
అవును.
బయటకు లేకోకుండా మేము ఇప్పుడు కెమికల్ లేకోకుండా అన్ని న్యాచురల్గా వాడేదానికి ఇవన్నీ మేము వేసుకున్నాం ఓన్గా.
Okay okay okay, nice nice idea.
ఈ బయట వాళ్ళకి కూడా అమ్ముతాం అన్నమాట. మనకు దొరికే అంటే ఇది తొందరగా డ్యామేజ్ అవుతుంది. ఇదైతే ఒక నెల ఎక్కువే వస్తుంది పంట.
ఓకే, నిల్వ కూడా ఉంటుందా?
ఇట్లా కడితే.
ఆహా, ఓకే ఓకే. సో ఇక్కడ హెల్పర్స్ వచ్చి అన్ని కడుతున్నారు కట్టలకి. ఇవి మ్యాంగో <clears throat> టొమాటోస్కి అంట. <clears throat> జాగ్రత్త ఇదండి ఇది.
ఇదే టమాటో.
ఓకే. సో ఈ కాయలు వచ్చేసి ఈ తంతెకు వస్తాయా? ఓకే. అక్కడ ఆల్రెడీ ఒకటి వచ్చి ఉన్నది.
కింద పడితే ఇది డ్యామేజ్ అయిపోతుంది, అందుకు ఇది బాగుంటుంది అనమాట.
ఓకే.
క్వాలిటీ కూడా ఉంటుంది ఇట్లా కడితే కాయ.
ఇక్కడ పూలు కూడా పండిస్తున్నారు మీరు?
అవి ఇది పెస్టిసైడ్ అంటే అది పెడితే ఎర్ర పంట అంటారు దాన్ని.
ఓకే.
అది వస్తే తొందరగా పురుగు అటాక్ కాకుండా ఉంటుంది పంటకు, తోటంతా.
ఓకే. సో మొత్తం ఎన్ని రకాల వెజిటేబుల్స్ పండిస్తున్నారండి టోటల్గా?
ఇటువంటి ఉంటాయి.
20. ఆకుకూరలు కూడా. ఆకుకూరలు ఏం పండిస్తున్నారు?
మనం వాడేటే రోజు ఆకు, చుక్కాకు, గోంగూర, మెంతి, ఇంకా గోంగూర ఇవి.
ఓకే ఓకే,
అటు పక్క సొర కూడా ఉన్నాయి దానికి.
నైస్.
అటు ఇటు వెళ్దాం రండి.
ఓకే.
ఇవి బయోడైవర్సిటీ అంటారు దీన్ని. ఇది ఉల్లి ఉంది కదా, ఉల్లి ఇట్లా టమోటాకు కానీ మిరపకు కానీ తొందరగా పురుగు అటాక్ కాదనమాట ఈ స్మెల్ కోసం.
ఓకే. అవును.
అందుకు ఇవంతా బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం అంటారు దీన్ని.
సో పక్క పక్కనే నాటుతున్నారు.
అన్ని రకాల మిక్స్డ్ పంట, ఒకటే రకం పంట కాకోకుండా అన్ని మిక్స్డ్ అనమాట.
ఓకే.
మిక్స్డ్ ఎప్పుడైతే వేస్తామో అప్పుడు భూమిలో పోషకాలు పెరుగుతాయి, ఆటోమేటిక్ చెట్టుకు కూడా బాగా, అంటే మనం అంతా కల్తీ ఫుడ్ తిన్నట్టు అనమాట.
అవును.
అట్లా ఒకటే రకం కాకోకుండా. ఇప్పుడు కూడా ఇది అట్టింది కదా, ఇది అలసంద, దానికి ఇది ఆక్సిజన్ అందిస్తుంది చెట్టుకు.
ఓకే ఓకే.
లోపల దీన్ని మల్చింగ్ అంటారు, లైవ్ మల్చింగ్ అంటే ఇది తేమ పట్టి ఉంచుతుంది కదా, డ్రై కాకోకుండా. ఇక్కడ భూమి ఉంది కదా, అక్కడ ఈ పైన అది ఉన్నప్పుడు ఏమవుతుందంటే భూమి డ్రై కాకోకుండా లోపల మల్చింగ్ అంటారు దాన్ని.
ఓకే. ఓకే.
అది అంటే ఇది అదే ప్రకృతి వ్యవసాయం అంటారు దీన్ని.
ఒక టెక్నిక్ బాగుంది. యా.
అన్నీ ఉన్నాయి ఇట్లా. ఇటు పక్కకి రండి.
ఇది చెప్పండి. అవును.
ఇది వచ్చేసి మన తేనెటీగలు తెలుసు కదా, తేనెటీగలకు ఇది ఫుడ్ అన్నమాట. ఈ దీంట్లో మకరందం తీసుకొని అది ఇక్కడిక్కడే ఉంటాయి. ఎందుకంటే ఇది వేయడం మాకు మ్యాంగో ఉంది కదా, మామిడి తోట, అందులో పాలినేషన్ అంటారు.
ఓకే
అవి తేనెటీగల కోసం, అది పూత కోసం వస్తుంది.
ఓకే.
అప్పుడు వీటి ఇది అది అంతా చూసుకుంటా మ్యాంగోకు మంచి అదో వచ్చింది చూడు ఇక తీగ.
ఇక్కడ కూడా ఒక తేనెటీగ ఉంది ఇక్కడ చూస్తే.
అది దానికోసము పాలినేషను.
దీంట్లో నుంచి తీసుకుంటుంది చూడండి. Yeah.
ఇది పంట ప్రతిదీ కూడా తేనెటీగ మేలు చేస్తుంది అనమాట. అది రావాలి మెయిన్ తోటలోకి ఇప్పుడు.
Okay, farmer friendly.
అదో
Okay. So guys, ఇది ఆవాల ప్లాంట్. ఇది చాలా రోజులు నేను చూద్దాం అనుకుంటున్నా కానీ నాకు కుదరలేదు. ఈరోజు నాకు వచ్చింది ఈ అవకాశం.
ఇది కొత్తిమీర, ఈ నుంచి లాస్ట్ వరకు కొత్తిమీర కూడా వస్తాయి తేనెటీగలు బాగా వస్తాయి.
ఓకే, కొత్తిమీర. అవును, పూత వచ్చింది చూడండి ఇక్కడ.
అలసంద, మట్టిక, ఇది చిక్కుడు, అవి బెండ.
ఓకే, అది బెండకాయలు.
ఇదిగో ఇక్కడ బాగా వచ్చింది చిక్కుడు.
అవును,
ఇదంతా చిక్కుడే లాస్ట్ వరకు.
చిక్కుడుకాయలు. అక్కడ మనం చూస్తే సొరకాయ కనపడుతుంది. సొర కూడా వేస్తారు వీళ్ళు. సో మొత్తము దాదాపుగా 20 రకాల వెజిటేబుల్స్, ఆకుకూరలు చాలా ఇక్కడ న్యాచురల్ ఫార్మింగ్ చేస్తూ ఉన్నారు. ఆర్గానిక్ కాదు, గుర్తుపెట్టుకోవాలి, ఇది న్యాచురల్ ఫార్మింగ్. సో ఆర్గానిక్ కంటే క్వాలిటీ ఉంటుంది అంటున్నారు న్యాచురల్ ఫార్మింగ్. సో ఎవరికైనా ఈ న్యాచురల్ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే మీరు రైట్ సైడ్ తిరిగితే వాసుదేవ గార్డెన్స్ అని ఉంటుంది. ఇక్కడ మనకి వెజిటేబుల్స్తో పాటుగా చాలా రకాలైనటువంటి న్యాచురల్ ఫార్మింగ్ చేసేటువంటి మామిడి పండ్లు కూడా ఉన్నాయి. సో వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో గైస్, ఇది మనకు వెజిటేబుల్స్ గురించి తెలుసుకున్నాము, న్యాచురల్ ఫార్మింగ్లో ఏ పద్ధతిలో వాళ్ళు పండిస్తూ ఉన్నారనేటువంటిది. కడపలో మనం ఎక్కడైనా చూసుకుంటే ఆర్గానిక్ దొరుకుతూ ఉన్నాయి, కానీ న్యాచురల్ ఫార్మింగ్ పండించినటువంటి వెజిటేబుల్స్ అయితే దొరకట్లేదు మనకి. సో మనకి పోషకాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి వీటిలలో.
ఆర్గానిక్ మందు వేసి పండించిన వాటిలో. న్యాచురల్ ఫార్మింగ్లో అట్లా కాదు, ఇదంతా ఓల్డ్ పద్ధతి అంటా ఉన్నారు. కాబట్టి ఎవరికైనా న్యాచురల్ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే వాసుదేవ గార్డెన్స్కి రండి, ఇక్కడ వాళ్ళు అన్నీ అమ్ముతా ఉన్నారు. మనం నెక్స్ట్ ఇక్కడ న్యాచురల్ ఫార్మింగ్లో పండించబోయేటువంటి మ్యాంగోస్ గురించి మనం తెలుసుకుందాం.